ఆడపిల్లలకు అండగా నిలుస్తామని ఆడపిల్ల సేవా సొసైటీ అధ్యక్షురాలు, పొందూరు సచివాలయ ఉద్యోగి మడ్డి లావణ్య శుక్రవారం అన్నారు. శ్రీకాకుళం స్థానిక మండల వీధిలో నివాసముంటున్న లీలారాణి నిరుపేద కుటుంబానికి చెందిన విషయం విదితమే. తల్లి మరణించగా తండ్రి దీర్ఘకాలిక లివర్ సంబంధిత వ్యాధితో బాధపడుతూ అనారోగ్య కారణంగా మంచానికే పరిమితమయ్యారు. లీలారాణి డిగ్రీ మొదటి సంవత్సరం చదువుతూ తండ్రికి చేదోడుగా నిలుస్తోంది. గతంలో ఆమె కుటుంబానికి పత్రికా ప్రతినిధి సేవకులు ఉర్లాం శివతేజ అందించిన సమాచారంతో పెదపాడుకు చెందిన బొట్టా సాయికుమార్ నిత్యావసర సరుకులను అందించగా, నగరానికి చెందిన ట్రెజరీ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా మాదారపు డేవిడ్, బెహరా ప్రదీప్ బృందం అమ్మాయి పేరు మీద 10,000 రూపాయలను ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆదుకున్నారు. అయితే తండ్రి మంచం పట్టడంతో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. కనీసం ఇంతే అద్దె కట్టడానికి కూడా స్తోమత లేకపోవడంతో విషయాన్ని శివతేజ ద్వారా తెలుసుకున్న ఆడపిల్ల సేవా సొసైటీ మడ్డి లావణ్య ప్రతి నెల ఇంటి అద్దె కట్టడానికి ముందుకు వచ్చి ఈ రోజు 2 నెలలకు సరిపడే నిత్యావసర సరుకులను అందించారు. అనంతరం మాట్లాడుతూ ఆడపిల్లలను ఆదుకోవాలనే ఉద్దేశంతో ఆడపిల్ల సేవా సొసైటీ స్థాపించామని, అటువంటి విద్యార్థులకు పిల్లలకు ఎటువంటి సహాయం కావాలన్నా తమ వంతు సాయం అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆడపిల్ల సేవా సొసైటీ సభ్యులు పైడి ప్రదీప్, సేవకులు ఉర్లాం శివతేజ, మండల వీధికి చెందిన వినయ్ కుమార్, విద్యార్థిని లీలారాణి పాల్గొన్నారు.
నమస్కారం అండి. నా పేరు మడ్డి లావణ్య. నేను ఆడపిల్ల సేవా సొసైటీ చైర్పర్సన్ గా విధులు నిర్వహిస్తున్నాను. ఇక్కడ మండల వీధిలోని లీలారాణి అనే అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ లో చదువుతుంది. ఈ అమ్మాయి ఏంటంటే వీళ్ళ అమ్మగారు అనారోగ్యంతో చనిపోయారు. వీళ్ళ నాన్నగారు కూడా దీర్ఘకాలిక లివర్ అండ్ హార్ట్ ప్రాబ్లమ్ తోని బాధపడుతున్నారు. సో వీళ్ళకి ఏంటంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్న వీళ్ళకి చదువుకోవడానికి ప్రస్తుతానికి గవర్నమెంట్ ఫ్రీగా సేవలు అందిస్తున్నప్పుడు కూడాను వీళ్ళు ఉండడానికి, నెక్స్ట్ వీళ్ళు తినడానికి కూడాను ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అందుకని ఆడపిల్ల సేవా సొసైటీ అనేది కొంచెం ముందుకొచ్చి మేమందరం మా గ్రూప్ సభ్యులందరం కూడా నిర్ణయించుకుని ప్రతి నెల కూడాను ఇక నుంచి ఈ నెల నుంచి ఈ అమ్మాయికి ప్రతి నెల రెంట్ ని పే చేస్తూ మేము ఆర్థిక సహాయం చేస్తున్నామండి. రెంటే కాకుండా సరుకులు, నిత్యావసర సరుకులు కూడాను 2 నెలలకు సరిపడా ఇప్పుడు అందించున్నాము. ఇక మీదట కూడాను ఈ అమ్మాయికి ఆర్థికంగా, next moral values, ethical values ప్రతి విషయాల్లో కూడాను ఒక సొంత చెల్లిగా మేము భావించి ఈ అమ్మాయిని అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలియజేస్తున్నామండి. Thank you.